ప్రజలు, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా, ఆనందంగా మన తండ్రి అయిన యేసయ్య కృపలో నూతనంగా ఆయన నామాన్ని ఘనపరుచుకుంటూ సజీవ లెక్కలో ఒక్కొక్క దినం మనకిచ్చి మనలను మన పిల్లలను ప్రేమిస్తున్న మన గొప్ప దేవుని బట్టి ఆయనకి మన కలువరి ప్రేమ ద్వారా అన్ని దినము మనందరం కూడా ఎక్కువ జామున ఆయన నామను ధ్యానించే బిడ్డలుగా, ఆయన స్తుతించే బిడ్డలుగా, ఆయన ఘనపరుచుకునే బిడ్డలుగా మనకు ఒక్కొక్క దినము పొడిగిస్తున్నాడంటే, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడంటే, మనం ఈ లోకములో ఆయన చిత్తానుసారాన్ని ఘనపరిచి ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటూ ఆయన కృపలో ఉంటూ మారు మనసు పొంది పశ్చాత్తాపపడి ప్రభునామను ఘనపరుచుకునే వారుగా ఒక్కొక్క దినం మనకు ప్రభు ఇచ్చుచున్నాడంటే, మన కుటుంబంలో ఎన్నో కొరతలు, దిగుళ్ళు, చింతలు అన్నీ ఉన్నప్పుడు మారు మనసు పొంది దుఃఖంలో ఉన్నప్పుడు ఆత్మ సంబంధమైన దుఃఖము అది మారు మనసు పొంది రక్షణ అర్థమైన కృపను పొందుకోగలదు. కానీ లోక సంబంధమైన దుఃఖము అది మరణ కారణంగా ఉంటుంది. లోక సంబంధమైన దుఃఖములో మనం ఉండక పరిశుద్ధాత్మ తండ్రి, కుమార ఆత్మలో పశ్చాత్తాపపడి మారు మనసు పొందినట్టు బిడ్డలుగా మనం ఉండాలని మన ప్రభు మనలను ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభు మరి ఈరోజు మనకిచ్చినటువంటి వాగ్దానము 2 కొరింథీ 7వ అధ్యాయం 10వ వచనం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగు చేయును. ఎప్పుడైతే రక్షణార్థమైన దుఃఖము మారు మనసు కలుగు చేయటానికి ఈ మారు మనసు దుఃఖాన్ని పుట్టించదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆత్మ సంబంధంగా నీవు దుఃఖపడి కన్నీరు పెట్టి ప్రభు సన్నిధిలో వేడ్చి ఆయన చిత్తానుసారంగా నువ్వు నడుచుకున్నట్లయితే, ఆయన కృపను నువ్వు విడుదల చేస్తున్నట్లయితే, ఆ దుఃఖము నీ యొక్క లోకములో ఉన్నట్టు పాపములన్నీ కూడా పశ్చాత్తాపడి దుఃఖపడి ప్రభు సన్నిధిలో ఒప్పుకునటానికి ఇష్టపడినట్టు సహోదరి సహోదరులారా, మీరు లోకములో మీకు కొన్ని బాధలలో కష్టాలలో విడవలేని విడిచాలంటే దుఃఖపడుతున్నారా? అది ఆత్మ సంబంధమైన పాపమైతే విడుదల చేసుకొని పరిశుద్ధాత్మ తండ్రిలో పవిత్రుడుగా పరిశుద్ధుడుగా ఉండటానికి ఇష్టపడినట్టి ప్రతి కుమార్తె, కుమారులు, పెద్దలు, చిన్నలు, వృద్ధులు ప్రతి ఒక్కరు కూడా యేసు నామములో మనం వదలలేక ఉండి ఆ పాపమును ఈ లోకములో సజీవులకులో ఉన్నప్పుడే వదులుకొని ప్రభునామంలో మనము దుఃఖపడి అది ఆత్మలో రక్షింపబడినట్టు వారుగా మీరు ఉండాలని మీ ప్రభు అడుగుచున్నాడు. లోక సంబంధమైన దుఃఖములో ఇంకా జీవిస్తూ ఉంటే ఒకరోజు అది మరణానికి దారి తీర్చున్నది. పశ్చాత్తాపపడి మారు మనసు పొంది ప్రభు చిత్త ప్రకారమే నడుచుకుందామా? అట్లంటే ప్రభునామానికి మనం ఎంతో ప్రియ బిడ్డలుగా, దగ్గరగా ఆయన వారస్తులుగా, ఆయన రాజ్యంలో హక్కుదారులుగా మనం ఉంటున్నామని నమ్మాలి. కాబట్టి అదేవిధంగా మరి ఒక మాట కూడా, ప్రభు సమీపంలో నుండి విశ్రాంతి కాలం వచ్చినట్లును మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపినట్లును మీ పాపములో తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు పొంది తిరుగుడే. మీ పాపములను మారు మనసు పొంది తుడిచివేయబడినట్లు ఆయన తట్టు మీరు తిరగాలనే మారు మనసు పొందాలి, పశ్చాత్తాప పడాలి. కాబట్టి దేవుడు సమీపంలో ఉన్నాడని, కాలం వచ్చినదని, సమయం వచ్చినదని, కాబట్టి నువ్వు నేను కూడా ఆయన సమీపంలో ఉన్న తండ్రికి మన హృదయాన్ని కఠిన హృదయం అనకుండా పశ్చాత్తాపపడి మారు మనసు పొందుకొని ఆయన తట్టు, క్రీస్తు యేసు తట్టు తిరిగే బిడ్డలు ఉండాలంటే మనం ఏమై ఉండాలి? మారు మనసు పొందాలి, పశ్చాత్తాపము పొందాలి. అప్పుడే మరి మనము క్రీస్తు తట్టు తిరిగిన బిడ్డలుగా ఉంటామని ప్రభు మనకు ఇక్కడ చెబుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నువ్వు నేను కూడా ఆయన సన్నిధిలో ఉంటున్నాం, ఆయన నామను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. మరి అయితే కూడా ప్రభుకు దుఃఖకరమైన బిడ్డలుగా మనం ఉండకుండా లోకములో మనం ఎలాంటి వారు ఉండాలంటే, పాపములు కడగబడినట్టు తండ్రికి మళ్ళీ దుఃఖము పుట్టించకుండా మన పాపములు మనమే పరీక్షించుకొని వాటి నుంచి దూరంగా ఉంటూ తండ్రికి ప్రియ బిడ్డలుగా ఉండాలంటే ఎక్కువ జాములు లేసి మొరపెట్టే బిడ్డలుగా ఉండాలని ప్రభు ఇక్కడ మనల్ని అడుగుతున్నాడు. మొరపెట్టడం వలన మారు మనసు కలిగి పశ్చాత్తాపము కలిగి ప్రభువుకు యేసుక్రీస్తుకి దగ్గర బిడ్డలుగా, ఆయనకు మీరు ప్రియమైన బిడ్డలుగా ఉండాలంటే మీరు మారు మనసు పొంది తిరుగుడి. అప్పుడే నీ తండ్రి సంతోషించి ఆనందించి నీ ప్రార్థన వింటాడు కదా. మరి ఆ ప్రార్థన వినటానికి నువ్వు ఎలాంటి వాడు ఉండాలా? పశ్చాత్తాపపడాలి. మరి మారు మనసు కలిగి ప్రభునామంలో నువ్వు ప్రియమైన బిడ్డగా, దాసుడుగా, దాసురాలుగా ఆయనకే నువ్వు కావాలని, ఆయనే నిన్ను కోరుకున్నాడు, ఆయనే నిన్ను ప్రేమించినాడు, ఆయనే నిన్ను నాలాగా జీవించమని. అందుకే యేసు ప్రభులాగా పోలి మనము ఈ లోకంలో ఆయన ఏదైతే చేసినాడో అదే చేయాలి. కానీ వేరే మన ఇష్ట ప్రకారము లోకంలో ఉండటానికి కూడా, ఆ విధంగా జీవించటానికి కూడా, ఆ విధంగా జీవించితే నువ్వు దుఃఖంలో ఉంటున్నావు. అది లోక సంబంధమైన దుఃఖము కనుక ఆత్మ సంబంధమైన దుఃఖము మారు మనసు పొంది ప్రభు తట్టు తిరగటమే ప్రభుకి ఇష్టమైనది కదా. మరి సమయంలో మన కుటుంబాల పట్టు ప్రభు చూస్తున్నాడని ఒకసారి నువ్వు నేను కూడా గమనించుకొని మరి ఆయన తట్టు తిరుగుదామా, మారు మనసు పొందుకుందామా? దేవునికి స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాజ్యం గల తండ్రి, పరిశుద్ధుడా, నైనా మేము మారు మనసు పొంది లోకంలో నా ప్రభు విడవనట్టి పాపములను విడిచి నూతనమైన రక్షణ పొందుకొని నా ప్రభు నీ నామానికి ఘనత మహిమ ప్రభావం కలిగినట్టుగా పరిశుద్ధులుగా నానా ప్రార్థించి స్తుతించి నాలిక పవిత్రమైన మాట్లాడిన నాలికను తండ్రి మీ నామను స్తుతించి మీ నామను ఘనపరుస్తూ లోక సంబంధమైన తండ్రి ఏది కూడా మన లేకుండా మారు మనసు కలిగిన బిడ్డలుగా జీవించే కృప దయచేస్తావని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.